sirikonda మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. తహసీల్దార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భూములపై హక్కుల స్పష్టతకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని తహసీల్దార్ పేర్కొన్నారు. రైతులు తమ భూమి వివరాలను పూర్తిగా నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా గ్రామస్తుల భూ సమస్యలు విని అధికారులు తగిన మార్గదర్శకాలు అందించారు. రికార్డుల పరిశీలన, దరఖాస్తుల స్వీకరణ కొనసాగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, గ్రామ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
చీకటి అయిపోయింది అన్నది అంతే. బ్రైట్నెస్ లేకుండా. ఓర్ని ఇది అమ్మిన వాళ్ళదా పాస్బుక్? ఇది కూడా అదేనా? ఇది కాగితమా రాసి ఇచ్చింది? రెండు రేట్లు కొనుక్కున్నాను.
ఇంతకుముందు రాత్రికి సార్ రాలేదు మాకు.
ఇది జిరాక్స్ పట్టుకురా ఇది ఒకటే ఉన్నట్టుంది మీకు. ఒరిజినల్ ఉందా? ఇది పెట్టుకోమంటావా?
ఇంతమందితో
ఈ నెంబర్ ఆ రోజు జ్ఞాపకం
రెండు నెంబర్
అంటే దాంట్లో ఏమన్నా బల్బ్ బల్బ్ అరేంజ్ చేస్తాం.
చేపిస్తా సార్. బల్బ్ ఉంది సార్, పవర్ కనెక్షన్ ఉంది.
అదే మరి మాకు అట్లా కాదు, మనం ఇక్కడ పెట్టుకోవడానికి వసతి ఏం లేదు.
వర్షం పడితే
కొంచెం అది చేసేస్తే అక్కడ అలా పెట్టుకున్నాం, కొంచెం లైట్ ఉంటాయి కదా.
ఉన్నాయి సార్, లైట్స్ ఉన్నాయి.
చిన్నవాల్గోట్ గ్రామ ప్రజలకు నమస్కారం. మన చిన్న వాల్గోట్ గ్రామం లోపల రెవెన్యూ సదస్సులు నిర్వహించబడుతున్నవి. భూ సమస్యలు అనగా గతంలో కొనుక్కొని రిజిస్ట్రేషన్ ద్వారా కాకుండా సాదా బైనామా ద్వారా కొనుక్కున్న వాళ్ళు, పట్టా కాకుండా ఉండి, పట్టాదారు చనిపోయి ఉండి వాళ్ళ వారసుల కొరకు పట్టా కాని వారు ల్యాండ్స్ లోపట వాళ్ళకు ఏదైనా పట్టాదారు నుంచి వాళ్ళు అమ్మినట్టు కానీ మరి అవకాశాలు వాళ్ళు ఇచ్చేటటువంటి ఒక డాక్యుమెంట్స్ ఏమైనా లేని ఉంటే కూడా వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటే తర్వాత మేము గ్రామంలో విచారణ చేసి దాన్ని వాళ్ళకు పట్టాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నూతన రెవెన్యూ చట్ట ప్రకారంగా ప్రజలకు మంచి సానుకూలమైనటువంటి ఉన్నది కాబట్టి భూ సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఈ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ప్రాథమిక పాఠశాలలో, ఈ పాఠశాలలోకి వచ్చి దరఖాస్తు చేసుకోవాల్సినదిగా కోరుచున్నాను.